Hello my dear friends, welcome back to my channel. So ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు అయితే ఒక చిన్ని వ్లాగ్ చూసేద్దాం పదండి. ఈ వ్లాగ్ అయితే మీకు తప్పకుండా మోటివేటివ్గా ఉంటుంది అనుకుంటున్నా. ఇంకా చాలామంది శారీస్ బిజినెస్ ఏమైంది అని అడుగుతున్నారు కదా, దాని గురించి కూడా క్లారిటీ ఇస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. సో ఇదైతే పిల్లల లంచ్ బాక్స్కి వైట్ సాస్ పాస్తా చేస్తున్నాను. సో ఇంట్లో మిల్కీ మష్రూమ్ ఉనిందని చెప్పి వేసానండి. వేయకపోయినా ఏం పర్లేదన్నమాట ఈ పాస్తాకి. ఈ పాస్తా ఎలా చేయాలంటే ముందుగా కొద్దిగా బటర్ వేసుకుని అందులో మనం సన్నగా కట్ చేసిన వెల్లుల్లి, ఇంకా ఉల్లిపాయలు, ఇక్కడ నేనైతే మష్రూమ్ వేసాను. వేయకపోయినా పర్లేదు, బ్రోకలీ ఉన్నా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. వేయకపోయినా పర్లేదన్నమాట. ఈ ఉల్లిపాయలు మష్రూమ్ వేగిపోయిన తర్వాత ఇందులో మనం ఒక స్పూన్ వరకు మైదా వేసుకోవాలండి. మైదా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం చిల్లీ ఫ్లేక్స్ కానీ ఏదైనా ఆరిగానో కానీ వేసుకోవచ్చు. ఇందులో మనం పాలు వేసుకోవాలండి. ఈ పాలు వేసుకుని ఇలా కలుపుతూ ఉన్నామంటే చిక్కబడుతుంది. ఇంకా ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోండి. సో ఈ విధంగా చిక్కబడింది కదా, ఇప్పుడు ఇందులో మనం పాస్తా ఉడికించి పెట్టుకున్న పాస్తా వేసుకోవాలండి. పాస్తాలో కొద్దిగా ఉప్పు నూనె వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. సో దీంట్లో మనం చీజ్ కానీ ఇంకా ఫ్రెష్ క్రీమ్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. రెండు ఉంటే రెండు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని కలిపేసి ఒక 5 నిమిషాలు బాగా ఉడికించుకున్నామంటే పాస్తా రెడీ అయిపోతుంది. సో ఇదైతే ఇడ్లీకి చట్నీ లాగా చేస్తున్నానండి. ఇది కర్ణాటక ఫేమస్ చట్నీ అనమాట. చాలా చోట్ల బండ్ల పైన ఇడ్లీ అమ్ముతూ ఉంటారు కదా ఇక్కడ కర్ణాటకలో, వాళ్ళైతే ఈ చట్నీ కంపల్సరీ ఉంటుంది వాళ్ళ దగ్గర. సో ఇది ఇడ్లీకి సూపర్ టేస్టీగా ఉంటుంది, దోశ కూడా తినచ్చు, బాగుంటుంది. దీన్ని ఎలా చేయాలో చూద్దాం రండి. సో ముందుగా ఒక 2 స్పూన్ల నూనె వేసుకుని ఇలా కట్ చేసిన ఉల్లిపాయలు, ఇంకా వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర కొద్దిగా, మిరియాలు కొన్ని అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం టమాటోస్ కొన్ని ఎక్కువగా వేసుకోవాలన్నమాట. 2 ఉల్లిపాయలు అయితే 4 టమాటోలు వేసుకుంటే ఆ కొలతలో వేసుకోండి, బాగుంటుందన్నమాట. ఇలా టమాటోలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గిచేసుకోవాలి. టమాటోలు వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు పసుపు వేసుకున్నామంటే టమాటోస్ త్వరగా మగ్గిపోతాయి. టమాటోస్ ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా తురిమిన కొబ్బరి వేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు వేసుకున్నామంటే గ్రైండ్ చేసేటప్పుడు కొబ్బరి ముక్కలు అలాగే ఉంటాయి కాబట్టి తురిమేసి వేసుకున్నామంటే బాగుంటుంది. ఒక్కసారి మిక్సీలో వేసి ఒక తిప్పు తిప్పేసామంటే ఇలా తురిమినట్టు వచ్చేస్తుందండి. దాన్ని వేసాను. ఇంకా ఇందులోనే మనం చిల్లీ పౌడరు, ధనియా పౌడరు, ఇంకా పసుపు కొద్దిగా అన్నీ వేసి బాగా కలిపేసి ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. స్మూత్గా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలండి.
సో పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇంకో గిన్నె పెట్టుకొని ఇందులో కొద్దిగా నూనె, ఇంకా ఆవాలు వేగిన తర్వాత కొద్దిగా మినపప్పు, ఇంకా కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఇలా గ్రైండ్ చేసిన కారం కూడా వేసుకోవాలండి. ఈ కారంలో కొద్దిగా నీళ్లు ఎక్కువ వేసి ఉడికించుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇది గట్టిగా ఉండడం కంటే కూడా ఇలా కొంచెం పల్చగా ఉన్నిందంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా ఎక్కువ నీళ్లు వేసుకొని ఇంకా ఇందులో కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు ఉడికించుకున్నామంటే ఈ కారం రెడీ అయిపోతుంది. సో ఇంతేనండి. ఇలా బాగా ఉడికిన తర్వాత మనం ఇడ్లీ, దోశ దేంట్లో కన్నా తినచ్చు. సో మా సైడ్ మేము కారం చేస్తామండి. అన్నీ పచ్చివే మిక్సీలో వేసి రుబ్బుకొని దాన్ని తిరగబాత పెట్టి కారం చేస్తామన్నమాట. అదొక టేస్ట్ ఉంటుంది, ఇదొక టేస్ట్ ఉంటుంది. కానీ రెండు చూడ్డానికి ఒకేలాగా ఉంటాయి కానీ టేస్ట్ మాత్రం అదే వేరే టేస్ట్, ఇదే వేరే టేస్టు. ఇది కూడా సూపర్గా ఉంటుందండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. సో చాలామంది శారీస్ బిజినెస్ ఏమైంది అని అడుగుతున్నారు కదా, ఏమైందంటే ఎలా చెప్పని చెప్పండి. అందరికీ అన్నీ కలిసి రావు అంటారు కదా, సో అలా నాకు కూడా ఆ శారీ బిజినెస్ కలిసి రాలేదండి. కొంతమంది మోసం చేస్తారు చూడండి, వాళ్ళని నమ్మినంత జనాలు నిజాయితీగా ఉంటారు చూడండి, వాళ్ళని నమ్మరనమాట. నాకు ఇది అలాగే జరిగిందనమాట శారీ బిజినెస్. సో నేనేమనుకున్నా అంటే వీడియోస్ ఎలాగో పెట్టలేకపోతున్నా, వీడియోస్ పెట్టినా కూడా చాలామంది నా వీడియోస్ కింద కామెంట్స్ ఏం పెడుతున్నారంటే, మీ వీడియోస్లో ఏముంటుందండి, ఎప్పుడు చూడు మీరు వండేది, గిన్నెలు తోమేది ఇదే చూపిస్తున్నారు అనేసి అంటున్నారు. నాకు కూడా ఏం కంటెంట్ ఉండే వీడియోస్ పెట్టాలో నాకు అస్సలు అర్థం కాలేదండి. ఉన్నది ఉన్నట్లు జెన్యున్గా చెప్తున్నాను మీతో. నాకు అసలు అర్థం కాలేదు ఏం వీడియోస్ పెట్టాలబ్బా. ఇంకా నా డైలీ రొటీన్ ఇలాగే ఉంటుంది. నేను వేరే ఏదైనా చేయమంటే నాకు చేసేంత టైము లేదు, చేసేంత ఓపిక కూడా లేదండి. ఇంట్లో పని చేయడానికే నాకు టైం సరిపోతుందన్నమాట. ఇంకా వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాము. శారీ బిజినెస్ అన్నా స్టార్ట్ చేద్దామని చెప్పి శారీస్ అనేటివి తెప్పించాను. నాకు ఏదైనా సరే నిజాయితీగా ఉండాలి, ఏది అన్యాయంగా సంపాదించకూడదు. రూపాయి సంపాదించినా అది నిజాయితీగా సంపాదించాలి అనే మైండ్ సెట్టే నాది. నిజంగా ఇలాంటి వాళ్ళని జనాలు ఎవరు నమ్మరనమాట. ఒక 2000 రూపాయల చీరని 4000కు అమ్ముతారు చూడండి, ఇలాంటి వాళ్ళనే నమ్ముతారు. సో నేనేమనుకున్నా అంటే శారీస్ అయితే తెప్పించాను, కానీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పోస్ట్ ఆఫీస్ దగ్గర వెళ్ళి అడిగితే అంటే హైదరాబాదు ఇలా చుట్టుపక్కల ఎక్కడికైనా అయితే 70 రూపీస్ డెలివరీ ఛార్జ్ అవుతుంది అని చెప్పారు. సరే 70 రూపీస్ కదా, 100 రూపీసే మనం డెలివరీ ఛార్జ్ పెట్టుకున్నా కూడా 100 రూపీస్ మనకి వస్తే చాలులే అనే లెక్కలోనే నేను ఒక శారీ పైన 200 ఎక్స్ట్రా చెప్పాను. మీరు నమ్ముతారో నమ్మరో అండి, మీరు బిల్లు చూపిమన్నా కూడా చూపిస్తానండి. నేనేమనుకున్నా అంటే 100 రూపీస్ డెలివరీ ఛార్జ్ అవుతుంది, 100 రూపీస్ మనకు వస్తే చాలులే శారీ పైన అని నేను అనుకున్నా. ఇప్పుడు డైలీ ఒక 10 చీరలు సేల్ చేసినా కూడా మనకు అక్కడ 1000 రూపాయలు వస్తుంది కదా ఒక రోజుకి. నాకు ఇంతే చాలులే అనేసి నేను అనుకున్నాను అనమాట. మా అమ్మ మా చిన్నప్పుడు మా అమ్మ శారీ బిజినెస్సే చేసేది. మా అమ్మ ఆల్రెడీ చెప్పింది, నువ్వు 100 రూపాయలు పెట్టుకున్నావంటే నీకేమీ లాభం ఉండదు అని చెప్పి. మా అమ్మ ఎలాగనిందో నాకు అలాగే అయిపోయిందనమాట. ఈ మాట చెప్తే మీరు దద్దమ్మ అంటారో, తెలివి తక్కువ పిల్ల అంటారో, ఏమంటారో నాకు తెలీదు. నేనేమనుకున్నా అంటే నాకు తెలియదు అనమాట. డిటిటీసీ అంటే వేరే, పోస్ట్ ఆఫీస్ అంటే వేరే అనేది నాకు తెలీదు. అంటే పోస్ట్ ఆఫీస్ అంటే అది గవర్నమెంట్ది, డిటిటీసీ అంటే అది ప్రైవేట్ది. ప్రైవేట్ వేరే గవర్నమెంట్ వేరే అని నాకు తెలీదు. పోస్ట్ ఆఫీస్ అంటే కొరియర్ ఆఫీస్ అంటే నేను ఒకటే కదా అనేసి అనుకున్నా. సరే మా ఇంటి దగ్గరే డిటిటీసీ ఉందన్నమాట, ఇంకెక్కడైనా అదే ఛార్జెస్ ఉంటాయి కదా అన్నట్లే అనుకున్నా. సరే అక్కడ శారీస్ తీసుకొని మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి వచ్చేసిన తర్వాత డిటిటీసీ దగ్గరికి వెళ్ళి, అంటే నేను అప్పటికే వీడియో పెట్టేశాను. సరే శారీస్ అన్నీ ప్యాక్ చేసి ఇంటి దగ్గరనే కదా అని చెప్పి వెళ్ళి అక్కడికి వెళ్ళి అడిగితే వన్ శారీకి వాళ్ళు వెయిట్ చెక్ చేసి 350 రూపీస్ చెప్పారండి. అక్కడికి నాకు హార్ట్ అటాక్ వచ్చినట్లు అయ్యిందండి. సరే నాకు అర్థమైంది, ఓ ఇది ప్రైవేట్ది, మనం పోస్ట్ ఆఫీస్ అంటే గవర్నమెంట్ అని చెప్పి. సరే మా ఇంటి దగ్గర పోస్ట్ ఆఫీస్ ఎక్కడుంది అని చూస్తే మా ఇంటికి చాలా దూరం అనమాట. 2 చోట్ల ఉన్నాయి పోస్ట్ ఆఫీసు, 2 చోట్ల కూడా దూరమే. సరే ఆటో బుక్ చేసుకుంటే ఆటోకే 150 అయిందనమాట వెళ్ళడానికి, రావడానికి 150 అయింది, అక్కడే 300 అయిపోయింది. సరే పోస్ట్ ఆఫీస్కి తీసుకెళ్ళాను. అక్కడ ఒక చీరకైతే డెలివరీ ఛార్జ్ 110 రూపీస్ పడిందండి. ఒక్కొక్క చీరకి 110 పడింది, ఒక్కో చీరకి 70 రూపీస్ పడింది, ఒక్కో చీరకైతే 125 రూపీస్ కూడా పడింది అనమాట. ఇక్కడ లాభం అనే మాట పక్కన పెడితే నాకైతే నష్టమే వచ్చింది. ఇదంతా ఒకటైతే ఇంకొక వర్షన్ ఏముందో చెప్పేదా. సరే నేనేం చేశానంటే వీడియో పెట్టిన తర్వాత ఒక వీడియోలో చెప్పాను అనమాట, ఇలా నాకు ఒక ఆవిడ వీడియో కాల్ చేసిందండి, వీడియో కాల్లో శారీస్ చూపించాను అన్నట్లు చెప్పాను అనమాట ఆ వీడియోలో. ఇంకా ప్రతి ఒక్కరూ నాకు వీడియో కాల్ చేయడం స్టార్ట్ చేశారు. మీకు తెలుసు కదండి నా వీడియోస్ నేను జెన్యూన్గా నేను ఇంట్లో ఎలా ఉంటానో అలాగే పెడుతున్నాను. మేకప్లు చేసుకొని వీడియోలు పెట్టడం అంటే నేను ఎలా ఉన్నానో అదే వీడియోలో చూపిస్తున్నాను. నేను ఇంట్లో పని చేయాలో లేదా వీడియో కాల్స్లో మాట్లాడాలో నాకు అసలు అర్థమే కాల. మా ఇంట్లో ఏమైందంటే మా ఇంట్లో గాలి వెలుతురు చాలా తక్కువ అనమాట. మేము దుమ్ము వస్తుందని చెప్పి చుట్టూ షీట్లు కొట్టించేసాము. దానివల్ల మా ఇంట్లో వెలుతురు సరిగ్గా రాదనమాట. హాల్లో అయితే అసలు మొబైల్లో మనం వీడియో షూట్ చేస్తే శారీ ఒక కలర్ అయితే ఆ వీడియోలో ఇంకో కలర్ కనబడుతుంది. సరే అందుకని చెప్పి నేను మేడ పైన శారీస్ అన్నీ కూడా మేడపైకి తీసుకెళ్ళి పెట్టేశాను. అక్కడ అటు సైడు చెట్లు పెట్టినాను కదా, అక్కడ గేట్ ఓపెన్ చేస్తే బాగా వెలుతురు వస్తుంది, కెమెరాకి కూడా శారీ క్వాలిటీ బాగుంటుందని చెప్పి మేడపైన తీసుకెళ్ళి పెట్టేశాను. ఇంకా వీడియో కాల్స్ చేసిన ప్రతిసారి మిద్దెక్కు ఆ చీరలు చూపి నాకు ఇదే పని అయిపోయిందనమాట. ఇంకా వాళ్ళు శారీస్ కొంటారో కొనరో అది పక్కన పెడితే వీడియో కాల్స్ అండి. దయచేసి నేను ఎవరిని తప్పు పట్టడం లేదండి, నా మీద అభిమానంతో నాకు కాల్ చేసి మాట్లాడారు, నేను మీ గురించి అస్సలు తప్పు పట్టడం లేదు, నా సిచ్యువేషన్ ఇది అని మాత్రమే చెప్తున్నాను. సో ఇంకా కాల్ చేసిన ప్రతిసారి ఇంకా శారీస్ చూపిస్తున్నా, పైకి కిందకి ఎక్కి దిగి నాకు 2 రోజులకి ఫీవర్ స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంట్లో పని ఇంకా ఎక్కి దిగడం ఎక్కువైపోయింది కాబట్టి ఇంకా ఫీవర్ స్టార్ట్ అయింది. నాకు ఎక్కువ పని చేసాను అనుకోండి, ఒళ్ళు అలసిపోతే జ్వరం వచ్చేస్తుంది అనమాట. ఇంకా అలా ఫీవర్ స్టార్ట్ అయింది. నన్ను నమ్మి చాలామంది శారీస్ కొన్నారండి. చాలామంది కొన్నారు, ఇంకా మంచిగా రివ్యూ ఇచ్చారు, ఇంకా మంచిగా మాట్లాడారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకొంతమంది శారీ కొన్నారండి, వాళ్ళు అమౌంట్ పే చేసి శారీ కొన్నారు. తర్వాత వాళ్ళు ఎలా అసలు ఎంత ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అనిపించింది నాకు ఫస్ట్ టైం. సో వాళ్ళు అడ్రస్ పెట్టారు, మనీ పే చేశారు, వాళ్ళకి శారీస్ పంపించాను, ట్రాకింగ్ ఐడి ఇచ్చాను, అంతా అయ్యింది. ఇక్కడ నాకైతే వాళ్ళకి అంటే వాళ్ళు తీసేసుకున్నారు, శారీ డెలివరీ అయ్యింది అని చెప్పి ఇక్కడ చూపిస్తున్నారు. వాళ్ళు ఏమంటే మాకు అసలు డెలివరీనే అవ్వలేదు, మేము అసలు శారీనే తీసుకోలేదు అని చెప్పి ఇద్దరైతే పర్లేదండి. ఒక 10 డేస్ తర్వాత నేను ఇలా ట్రాకింగ్ ఐడి నాకు మీకు రిసీవ్ అయ్యిందని చెప్పి చూపిస్తుంది అని నేను చెప్తుంటే, సరే వాళ్ళు 10 డేస్ తర్వాత వాళ్ళు ఇంకా అవునండి వచ్చింది అని చెప్పి మెసేజ్ పెట్టారనమాట. కరెక్ట్గా 3 డేస్ నుంచి 4 డేస్కే వాళ్ళకి డెలివరీ అయిపోతుందండి. అలాంటిది వీళ్ళు 10 డేస్ అయినా అవ్వలేదని చెప్పారు. 10 డేస్ తర్వాత వచ్చింది అని చెప్పారు. ఇంకిద్దరైతే ఎంత అసలు ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారా అనిపించింది నాకు ఫస్ట్ టైము. నాకు ఇలాంటి మోసాలు ఇవన్నీ నాకు నచ్చవన్నమాట. వాళ్ళతో ఎలా డీల్ చేయాలో కూడా నాకు తెలీదు. వాళ్ళు ఎంత బాగా తెలుసా అండి, నాకు అసలు శారీ రాలేదు, నా అమౌంట్ నాకు రిటర్న్ ఇవ్వండి అని చెప్పి అసలు ఒక టార్చర్ పెట్టలేదు వాళ్ళిద్దరూ, నాకు అంత టార్చర్ పెట్టేశారనమాట. లాస్ట్కి శారీస్ రాలేదని అమౌంట్ రిటర్న్ ఇవ్వమని చెప్పి ఎంతలా మెసేజెస్ ఫోన్స్ తెలుసా. సరే ఇంకా ఇదంతా అయ్యే పని కాదని చెప్పి నేను డైరెక్ట్గా పోస్ట్ ఆఫీస్ దగ్గరికే వెళ్ళానమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఇలా చెప్తున్నారు అని చెప్పి చెప్పాను అక్కడ. దాని తర్వాత వాళ్ళు కాల్ చేసి ఇవ్వమని చెప్పారనమాట. మేము మాట్లాడతాం కాల్ చేసియండి అని అడిగారు. సరే కాల్ చేసి వాళ్ళకే ఇస్తే వాళ్ళే ఆయన మాట్లాడాడనమాట. ఇలా ట్రాకింగ్ ఐడి ఇదంతా ఉంది కదా, మీకు డెలివరీ అయ్యిందని చెప్తుంది, పలానా టైంకి అయ్యిందని కూడా చూపిస్తుంది కదా, అదే కొంచెం రఫ్గానే మాట్లాడారనమాట. పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటారా అది ఇది అని మాట్లాడేసరికి ఇంకా అప్పటి నుంచి ఇంకా ఏ మెసేజెస్ లేదు, ఏ కాల్స్ లేదు. సో ఇదంతా ఒకటి. ఇంకొకటి ఏమైపోయిందంటే, సరే నాకు చాలామంది కాల్స్ చేశారండి. ఎంత బాగా మాట్లాడారంటే చాలా బాగా మాట్లాడారనమాట. మిమ్మల్ని నా చెల్లెల్లాగా అనుకుంటున్నా, మా అక్కలాగా అనుకుంటున్నా, నిన్ను చూస్తే నాకు ఒక ఫ్రెండ్ లాగా అనిపిస్తుంది అని చెప్పి చాలామంది కాల్స్ చేశారు, మాట్లాడారు. ఇందులో ఒక ముగ్గురు అనుకుంటా అండి, అసలు ఎంతలా తెలుసా, ఇలాగా నీకు ఎప్పుడైనా కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడతారా అని అడిగారు. అయ్యో మీరు ఎప్పుడన్నా చేయండి నేను మాట్లాడతాను అని చెప్పి చెప్పాను అనమాట. ఈ సిస్టర్ గురించి నిజంగా ఏం చెప్పాలో తెలియడం లేదు. సరే హాఫ్ అన్ అవర్కి ఒకసారి కాల్ చేస్తుంది అనమాట. మా ఇంట్లో చుట్టూ షీట్లు కొట్టించేస్తున్నాం, ఇంకా మా ఇంటి పక్కన ఇల్లు కట్టినారనమాట. ఆ ఇల్లు కట్టినప్పటి నుంచి నెట్వర్క్ సరిగ్గా రాదు. తలుపు తీసి గేట్ బయటికి వెళ్తేనే మాటలు వినిపిస్తాయి. ఇంట్లో ఉంటే అస్సలు నెట్వర్క్ రాదండి, అసలు ఎవరు కాల్ చేసినా వినిపించదనమాట. సరే ఫోన్ చేస్తారు, ఏం చేస్తున్నారు, తిన్నారా, ఏం వంట చేశారు అని అడుగుతారు, మాట్లాడతారు. సరే ఫోన్ పెట్టేస్తాను. ఫోన్ పెట్టేసి మళ్ళీ 10 మినిట్స్కి మళ్ళీ ఫోన్ చేస్తారు. మళ్ళీ ఫోన్ ఎత్తే ఏం చేస్తున్నారు, మళ్ళీ ఇదే టాపిక్కే అనమాట. 10 మినిట్స్ కాస్త హాఫ్ అన్ అవర్ అయిందనమాట. హాఫ్ అన్ అవర్కి ఒకసారి కాల్ చేస్తారు. సరే నేను కాల్ లిఫ్ట్ చేయడం మానేశాను. ఇంకా ఎలాగంటే సరే ఇంకా వెంట వెంటనే చేస్తూనే ఉంటారండి, ఇంకా ఆపరనమాట. సరే ఫోన్ ఎత్తితే, ఏంటి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాను అని చెప్పావు, ఇప్పుడు కాల్ చేస్తుంటే కాల్ లిఫ్ట్ చేయడం లేదు, ఏంటి నువ్వు అని చెప్పి నన్నే బెదిరిస్తున్నారు. నా శారీ బిజినెస్ ఇలాగైందనమాట. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా శారీ బిజినెస్ చేయాలి అనుకుంటే ఫస్ట్ కొద్దిగా అమౌంట్ పెట్టి శారీస్ తెచ్చుకోండి. ఇంకా 500 ఉండేలాగా శారీస్ తెచ్చుకోండి. నేనేం చేశానంటే అది పండగ టైం అనమాట, దీపావళి పండగ టైం కాబట్టి కొంచెం బాగుండే శారీసే తెస్తే అందరూ తీసుకుంటారు కదా అన్నట్లు నేను బాగా గ్రాండ్గా ఉండే శారీసే తెచ్చేసాను అనమాట. చాలామంది 500లో శారీస్ చూపించండి, డైలీ యూస్ శారీస్ చూపించండి అని చెప్పి చాలామంది అడిగారు. సో ఎవరన్నా స్టార్ట్ చేయాలి అనుకుంటే స్టార్టింగ్ కొద్దిగా అమౌంట్ పెట్టి స్టార్ట్ చేయండి. శారీస్ అయితే చాలా వరకు సేల్ చేసానండి. ఇంకా కొన్ని శారీస్ అయితే ఉన్నాయన్నమాట. నేను శారీస్ సేల్ చేసిన అమౌంట్తోనే డిష్ వాషర్ కూడా తీసుకున్నాను. ఎందుకంటే ఆ అమౌంట్ మళ్ళీ శారీస్ తెచ్చుకోవడానికి పెట్టుకుందాం అనుకున్నా, కానీ నాకు ఇది సెట్ అవ్వదని అర్థమైపోయింది. అందుకని చెప్పి ఆ అమౌంట్తోనే డిష్ వాషర్ తీసుకున్నాను. ఇంకా కొన్ని శారీస్ అయితే ఉన్నాయి, నాకు తెలిసిన వాళ్ళకే, మా చుట్టుపక్కల వాళ్ళకి ఎవరైనా అడిగితే ఇస్తున్నాను.
ఇంకొకటి నేనేమనుకున్నా అంటే వీడియోస్ పెడతాను కదా, దాంట్లో గివ్ అవే లాగా ఇద్దాము అనుకుంటున్నా. గివ్ అవే ప్రాసెస్ ఇవన్నీ నాకు తెలియదు. మీకు దాన్ని గురించి తెలిస్తే తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా గివ్ అవే ఇద్దామా వద్దా అనేది కూడా చెప్పండి. సో ఇదైతే గురువారం రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి. ఆల్రెడీ నేను 1 వీక్ నుంచి కంటిన్యూగా షూట్ చేసిన వ్లాగ్స్ పెడుతున్నాను. డే బై డే నా వర్క్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తున్నాను. ఇదైతే గురువారం రోజుదనమాట. నేను సోమవారం ఇంకా గురువారం ఈ 2 రోజుల్లో కంపల్సరీ పైన మిద్ది కడిగేసి పైన నుంచి తుడుచుకొని వస్తాను అనమాట. మిగిలిన రోజుల్లో అయితే కింద హాల్ వరకు తుడుచుకుని బయట మెట్లు వరకు కడుగుతాను. ఇంకా ఇల్లు తుడవను, ఇంట్లో పని చేయను, వంట చేయడం ఇదే మధ్యాహ్నం వరకు సరిపోయిందండి. ఇంకా ఇదైతే ఆ రోజు ఈవినింగ్ షూట్ చేసిన వీడియో అనమాట. గురువారం కంపల్సరీ నేను రాఘవేంద్ర స్వామికి ఇంకా సాయిబాబాకి వీళ్ళిద్దరికీ పూజ చేసుకుంటాను. నేను ఈరోజు ఇలా మీ ముందున్నాను అంటే అది రాఘవేంద్ర స్వామి వల్లే అని చెప్తాను. గురువారం అంటే సాయిబాబా. నేను ఎక్కువ సాయిబాబానే మొక్కేదాన్ని. సాయిబాబా వల్ల నిజంగా నేను ఎన్నో అద్భుతాలే చూశానని చెప్పచ్చు. మేము ఈరోజు ఇలా ఉన్నామంటే కూడా అది సాయిబాబా దయ వల్లే అని చెప్తాను. మా లైఫ్ ఎలా అంటే జీరోతో స్టార్ట్ అయిందండి మా లైఫ్. మా ఆయన బయట కష్టపడితే నేను ఇంట్లో కష్టపడ్డాను. మీరు నమ్ముతారో నమ్మరో, మా షాప్లో 10 మంది వర్కర్స్ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళందరికీ వండేసేదాన్ని. నాకు 14 ఇయర్స్కే మ్యారేజ్ అయిపోయింది. ఆ ఏజ్ నుండి నేను కష్టపడ్డాను. నేను ఎంత కష్టపడ్డానో మా ఆయన అంతకు మించి కష్టపడ్డారనమాట. బెంగళూరులో ఒక ఇల్లు కట్టుకొని మనం ఇలా ఉన్నామంటే అది ఊరికే కాదు, దేవుడి దయ ఉంటేనే అవన్నీ జరుగుతాయి. నాకు కొంతమంది కామెంట్స్ పెడతారనమాట, మీరు సేవ్ చేసుకోండి మనీని, ఇంకా మీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నా మంచి కోసం చెప్తారండి మీరు. కానీ నేను చాలా వరకు నేను వీడియోస్లో ఏది చూపించుకోను అనమాట. ఎందుకంటే నాకు అది అలా చూపించడం నాకు నచ్చదు. అంటే ఏదైనా గోల్డ్ అయినా సరే, లేదా మేము ఏదైనా ల్యాండ్ కొన్నా అలాంటివన్నీ నేను చూపించను అనమాట. నాకు అలాంటివన్నీ చూపించడం ఇష్టం లేదు. ఎందుకంటే ఇది ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్, అందరూ ఒకేలాగా ఉండరు, ఒక్కొక్కరు ఒకలా ఉంటారండి. అందుకే నేను చూపించుకోను. నేను ఎప్పుడైతే యూట్యూబ్లో నాకు 40,000 యూట్యూబ్ నుంచి నాకు శాలరీ వస్తుంది అని చెప్పి ఒక వీడియోలో చెప్పాను అనమాట. ఆ వీడియో నుంచి నాకు ఎంత నెగిటివ్ స్టార్ట్ అయిందంటే అంత నెగిటివిటీ స్టార్ట్ అయిందనమాట. సో అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను మీకు. మా అమ్మ ఎప్పుడు మా చిన్నప్పటి నుంచి చెప్తూ ఉంటుంది మాకు, ఎప్పుడు మనం ఏం సంపాదిస్తున్నాం, మాకు ఇది ఉంది మాకు అది ఉంది అని చెప్పి చూపించుకోకూడదు, అందరూ ఒకేలాగా ఉండరు అని చెప్పి మా చిన్నప్పటి నుంచి చెప్పేది. ఆ సిచ్యువేషన్ మా అమ్మ ఏదైతే చెప్పిందో అది నేను వినకుండా నేను యూట్యూబ్లో ఒకసారి చెప్పాను అనమాట, 40,000 శాలరీ వస్తుందని. యూట్యూబ్ ఎప్పుడు ఒకేలాగా ఉండదండి. ఒకప్పుడంటే సెలబ్రిటీస్ ఎవరు యూట్యూబ్లో లేరు. జస్ట్ మాలాగా హౌస్ వైఫ్స్ మాత్రమే ఎక్కువ యూట్యూబ్లో ఉండేవాళ్ళు అనమాట. అప్పుడు మంచిగా శాలరీ వచ్చేది. ఇప్పుడు ఎవరికి బాగా పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా అసలు వ్యూసే లేవన్నమాట. ఎవరైనా సరే ఇప్పుడు సెలబ్రిటీ వీడియోస్ చూడడానికి ఇష్టపడుతున్నారు. అప్పుడు వచ్చేది, కానీ అది ఎప్పుడు రాదు. కానీ అందరూ ఏమనుకున్నారంటే నీకు ప్రతి నెల ఇంతే వస్తుంది అన్నట్లు అనుకున్నారు. చాలామంది సబ్స్క్రైబర్స్ వల్ల డబ్బులు వస్తాయి అనుకుంటున్నారు. సబ్స్క్రైబర్స్ వల్ల కాదండి, మనం ఏదైనా వీడియో పెడితే ఆ వీడియోకి వ్యూస్ వస్తాయి కదా, దానివల్ల మనీ వస్తుందన్నమాట. ఇంకా మేమైతే రాఘవేంద్ర స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. ఇంకా గురువారం గురువారం వెళ్తామన్నమాట. సాయిబాబా టెంపుల్కైనా లేదా రాఘవేంద్ర స్వామి టెంపుల్కైనా, లేదా రాఘవేంద్ర స్వామి సాయిబాబా టెంపుల్ రెండింటికి కూడా వెళ్తామన్నమాట గురువారం రోజు. నేను ఎప్పుడు వీడియోస్లో ఈ దేవుడికి పూజ చేయండి, ఆ దేవుడికి పూజ చేయండి, ఈ దేవుడిని నమ్మండి, ఆ దేవుడిని నమ్మండి అని ఎప్పుడు చెప్పలేదు. కానీ ఫస్ట్ టైం చెప్తున్నాను. ఎందుకంటే నేను నమ్మాను కాబట్టి, నమ్మకంతో చేస్తే జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. రాఘవేంద్ర స్వామిని నమ్మండి. నేను చెప్పానని ఇంకా ఏదో వీడియోస్లో చూసారనో చేస్తే జరుగుతుందో జరగదో అనుకుని అలా అనుకోకండి. ఏదైనా సరే ఆ రాఘవేంద్ర స్వామి పైన నమ్మకంతో చేయండి, 100% జరుగుతుందండి. నా లైఫ్లో ఇది జరగదు అని వదిలేసినట్టు కూడా జరిగిపోతాయి అన్నమాట. రాఘవేంద్ర స్వామి కలియుగంలో పుట్టాడండి. ఆయనకి మనుషుల కష్టాలు ఎలాగుంటాయో తెలుసు కాబట్టి మనకు కష్టం లేకుండా, మనకి ఏ కష్టాలు లేకుండా మనం ఏదైతే అనుకుంటామో అది ఖచ్చితంగా జరుగుతుంది. నేను చాలా నమ్మానండి రాఘవేంద్ర స్వామిని. రాఘవేంద్ర స్వామికి 6 జన్మలండి. ఆయన ప్రహ్లాదుడుగా పుట్టాడు. ప్రహ్లాదుడు అంటే నరసింహస్వామి అనుగ్రహంతో పుట్టిన ఆయన ప్రహ్లాదుడు. దాని తర్వాత రాఘవేంద్ర స్వామి. దీనికంతా పెద్ద స్టోరీ ఉందన్నమాట ఆయన గురించి. ఒకసారి యూట్యూబ్లో చెక్ చేయండి. రాఘవేంద్ర స్వామి టెంపుల్కి వచ్చాము. ఇంకా అక్కడ టెంపుల్ దగ్గరే పానీపూరి చేస్తారనమాట. చాలా బాగుంటుంది ఆ అన్న దగ్గర. ఆ అన్న దగ్గర బాగుండడం కంటే కూడా ఆ అన్న ఇచ్చే రెస్పెక్ట్కే చాలామంది ఆ అన్న షాప్కి వస్తూ ఉంటారు. టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇంకా అక్కడ తినేసాము. ఇంకా ఆటో బుక్ చేసుకుందాం అనే టైంకి వాన స్టార్ట్ అయింది. ఫుల్ ఫాస్ట్గా పడింది అనమాట వాన. ఈవినింగ్ అయితే చాలు ఇదేలాగా వాన పడుతూ ఉంటుంది. మీరు ఇంతవరకు ఈ వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.